స్టార్ట్ చేస్తున్నాం. వినాయకుడు లడ్డు పాట, ఆంజనేయ హోమ్స్ లడ్డు పాట స్టార్ట్ చేస్తున్నాం. లడ్డు పాట స్టార్ట్ చేద్దామా?
కానీ కానీ కానీ
ఆల్ ఓకే. లడ్డు పాట స్టార్ట్ చేద్దామా?
ఓకేనా?
లడ్డు పాట ఓకే. లాస్ట్ ఇయర్ లడ్డు పాట, లాస్ట్ ఇయర్ లడ్డు పాట యాభై వేలు. Committee members and Anjaneya home Anjaneya home family members decide చేసిన తర్వాత లడ్డు పాట పదివేల నుంచి స్టార్ట్ చేస్తున్నాం.
పదివేల ఒక్క రూపాయి నుంచి స్టార్ట్ అవుతుంది.
పదివేల రూపాయల నుంచి స్టార్ట్ చేస్తాం అనుకుంటున్నాం.
అమ్మా,
నిద్ర నిద్ర బాగుపడితే లడ్డు పాట వాళ్ళు పాట పాడే వాళ్ళు
హర్షు, హర్ష కూర్చోవా.
అజయ్ లడ్డు పాట పదివేల ఒక్క రూపాయి. సురేష్
మెలుకోరా నేను అంటే
అజయ్ వినాయకుడు లడ్డు పాట పదివేల ఒక్క రూపాయి. వన్ not one Suresh
ఏ పాడ పెంచు.
పదివేల ఒక్క రూపాయి. ఒకటోసారి
పదకొండు పదకొండు వేలు
అంజనేయం రాజేందర్ రెడ్డి గారు ఇరవై వేలు.
ఇరవై వేలు.
పదకొండు అంటే
ఏంటి సీరియస్ వాడు?
పదకొండు వేల
పదకొండు వేలు
పదకొండు వేలు
ఆడు సీరియస్, మా పెద్ద కొడుకు.
ఏయ్, ఉండనా?
పదకొండు వేలు వన్ not one Rajendra గారు పదకొండు వేలు. తదుపరి తదుపరి
పన్నెండు వేలు.
మౌలిరెడ్డి.
four not three Mouli Mouli
ఆర్వీపీ గారు పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు.
twenty thousand twenty thousand four not three Suryamouli Reddy twenty
ఏ ఇట్రా
రావద్దు రావద్దు, ఆడే ఉండు ఆడే ఉండు.
thousand.
Twenty one twenty one thousand.
One not one Rajender Reddy గారు twenty one thousand.
కూర్చో.
One not one Rajender Reddy గారు twenty one thousand.
వాళ్ళు పడుకున్నారు, నువ్వు వెళ్ళకు.
Three zero two Amar గారు twenty two thousand.
అంతే అట్లనే పడుకోండి.
Twenty three
Four not three Suryamouli Reddy గారు
ఎవరిది?
twenty three.
Twenty three thousand.
ఓ వద్దు, అసలు they- దేవుడే నమ్ముకుంటాడా laddu?
Suryamouli Reddy four not three twenty three
ఏది? ఓయ్ వద్దు వద్దు, కళ్ళు ఎందుకు
అప్పుడే ఒకరోజు పడింది రా, రేటు
thousand.
మూస్తున్నావు?
రానియండి, ఒకటి రెండు
అన్నయ్య ఆడ భయపెట్టేస్తున్నావు నువ్వు కళ్ళతో.
ఆ
రానియండి రేటు.
దా.
భయపడతాను నేను, భయపడితే భయపడా ఆయన చూస్తలేదా మీరు ఐదు సంవత్సరాల నుంచి?
Three zero two
నాకు చెప్పండి.
అమ్మారు
Amar గారు
మన అన్ని ఖచ్చితంగా పోతాయి.
త్రీ జీరో టూ అమర్ గారు
Twenty two twenty
Twenty four thousand Amar garu. Three zero two Amar garu.
Twenty five.
One one twenty five.
Amar garu twenty four thousand.
Rajendra twenty five.
Twenty five.
One nought one Rajender Reddy garu twenty five thousand. One nought one Rajender Reddy garu twenty five thousand.
Twenty six. Twenty six.
Four nought three Suryamari Reddy twenty six thousand.
Twenty seven three zero two. కొంచెం
ఎక్కడ ముందుకు
అంటే ఇద్దరు ఒకటి క్లాస్ అయింది, అందుకే ఒక్కొక్కటి ఏమన్నా పెడుతున్నాను.
ఇద్దరు ఒకటేసారి twenty seven.
Twenty seven five
Three nought one మా డాడీ గారు twenty seven thousand five hundred. Three nought one twenty seven thousand five hundred.
అమ్మా నాన్న.
Three zero two Amar garu twenty eight thousand.
ముప్పై వేల నూట పదహారు.
Four nought three Mouli Suryamouli Reddy ముప్పై వేల నూట పదహారులు. ఫోర్ not three Suryamouli Reddy ముప్పై ముప్పై వేల నూట పదహారులు.
Call thirty one.
Three zero three. Three zero three Venkat. Three zero three Venkat garu thirty one thousand.
Three zero three Venkat garu ముప్పై ఒక్క వెయ్యి. త్రీ జీరో త్రీ వెంకట్ గారు ముప్పై ఒక్క వెయ్యి.
ఆట కూర్చున్నావు
త్రీ జీరో త్రీ వెంకట్ గారు ముప్పై ఒక్క వెయ్యి. త్రీ జీరో త్రీ వెంకట్ గారు ముప్పై ఒక్క వెయ్యి ఒకటోసారి. త్రీ జీరో త్రీ
వెంకట్ గారు
వెంకట్ గారు ముప్పై ఒక్క వెయ్యి.
హర్ష లైవ్ లో
వన్ not two Suresh గారు ముప్పై ఐదు వేలు.
ఆడ ముప్పై ఒక్క వెయ్యాడా ముప్పై వేలాడా?
వన్ not two సురేష్ గారు ముప్పై ఒక్క ముప్పై ఐదు వేలు.
ఇప్పుడు నీకు కనిపిస్తుందా? ప్రతిదా నా కళ్ళు మూస్తుంటే నువ్వు నోరు వేసుకుని కనపడుతున్నా నేను.
ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేల నూట పదహారు.
ముప్పై
ముప్పై ఐదు వేల నూట పదహారు.
ఫోర్ not three Suryamarao గారు ముప్పై ఐదు వేల నూట పదహారు. వన్ నాట్ టూ సురేష్ గారు thirty seven thousand.
ఓని అమ్మ అంటే ఇది బాగుంది డైలాగ్.
One nought two Suresh గారు థర్టీ సెవెన్ థౌసండ్. సురేష్ గారు one nought two thirty seven thousand.
పాడండి.
Thirty seven thousand Suresh గారు ఒకటోసారి. ఎవరైనా ఉంటే పాడాలి. Thirty seven thousand one nought two Suresh గారు థర్టీ సెవెన్ థౌసండ్ రెండోసారి.
అబ్బా, చాలా పెంచుతున్నారు, చాలా పెంచుతున్నారు అన్నయ్య.
ఫోర్ not three Suryamouli Reddy గారు థర్టీ సెవెన్ థౌసండ్ నూట పదహారు. Thirty seven thousand one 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 six Suryamouli Reddy గారు.
confirm చేసేసుకో అన్నయ్య.
Suryamouli Reddy thirty seven thousand
One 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 six.
one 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 thirty seven thousand one one six four nought three Suryamouli Reddy గారు ఒకటోసారి.
ఏయ్, ఎన్నిసార్లు చదువుతావు? ఒకటోసారి, మూడోసారి అనేసి అయిపోయింది.
Suryamouli Reddy thirty seven thousand one one six రెండోసారి.
six. ఇంకా మూడోసారి వేసి.
Thirty seven thousand one one six Suryamouli Reddy రెండున్నర సారి రెండున్నర సారి thirty eight thousand one nought two Suresh గారు.
ఓ sir.
Thirty eight thousand one nought two Suresh గారు.
అరే అరే, అరే, అరే.
Super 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 thirty eight thousand one nought two Suresh గారు. థర్టీ ఎయిట్ థౌసండ్ సురేష్ గారు. థర్టీ ఎయిట్ థౌసండ్ ఒకటోసారి.
Thirty eight thousand Suresh గారు ఒకటోసారి పాట చేయబోతానండి. Thirty eight thousand one nought two.
ఒక్క రూపాయి.
ఒక్క రూపాయి అంట, ఒక్క రూపాయి అంట.
Thirty eight thousand one nought one rupee.
ఆ,
మా అన్నగారు Venkata three nought three. Thirty eight thousand one nought two.
ఆ, రెండు రూపాయలంట.
Three nought two Amar గారు thirty eight thousand one nought two.
ఆ?
ఒక్క ఫిగర్ చెప్పేదమ్మా గట్టిగా.
Thirty eight thousand one nought two Amar గారు రెండోసారి. Thirty eight thousand one nought two Amar గారు రెండున్నర సారి.
అన్న పాడండి ఎవరన్నా రండి, ఏమైతుంది? లడ్డే కదా, చాలా మంచి జరుగుతుంది. మనకు నెక్స్ట్ ఇయర్ పనికి వస్తుంది. ఎవడు ఏదో టెంపర్ కోసం పాడట్లేదు, ఇంకోటి ఇంకోటి లేదు,
Thirty eight thousand one nought two
budget పనికి వస్తుంది, కొంచెం గొప్పగా ఉంటుంది.
అర్రే వద్దు వద్దు వద్దు, ఆపే.
ఎవరైనా చెప్పు
Amar గారు.
నెక్స్ట్ ఇయర్ నాన్న, నెక్స్ట్ ఇయర్ ఈ దేవుడు కరుణిస్తే నువ్వు డబల్ కావచ్చు.
దియక్క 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 దియక్క.
నువ్వు
Thirty eight thousand one nought two Amar గారు రెండున్నర సారి. Thirty eight thousand one nought two రెండున్నర సారి లాస్ట్ టైం. అమర్ గారు three nought two.
చిన్ని
Thirty eight thousand one nought two.
Uncle.
ఏం
Thirty eight thousand one nought two. One nought two Suresh గారు అంజనేయం సుసజ కాలనీ laddu pata నలభై వేలు. వన్ not two Suresh గారు మూడోసారి.
మా చెల్లిని ఇట్లా పెట్టుకో.
ఇటువైపు కాదు, అటువైపే ఉండాలి.
మీరు పెళ్ళి ఎట్లా కూర్చున్నాయి?
ఆ?
వెళ్ళండి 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 వెళ్ళండి.
ఏ హర్ష, నేను పోవాలా లోపలికి? ఓ షిట్.
మెల్ల మెల్ల. సునంద, ఇటు పట్టుకో, ఇద్దరు పట్టుకోండి, ఆడబెట్టు.
సౌండ్ అయితే గట్టిగా వచ్చింది.
సునంద, ఇది పెట్టుకొని.
మొక్కు మొక్కు, మొక్కండి, మొక్కండి, మొక్కండి.
హర్ష.